మనం ఒక రోజు వచ్చి కూర్చొని దీన్ని రీఆర్గనైజ్ చేస్తే ఇక్కడ యాక్చువల్ ఓకే సార్. పర్యవసానం ఈనాడు ఈ రాష్ట్రంలో వివిధ కేటగిరీలకు చెందినటువంటి వాళ్ళతో అవమానకరంగా, అగౌరవంగా మెసులుతూ మెలుగుతున్నటువంటి దిగజారుతూ వచ్చాం. సో దీని నుంచి తిరిగి మరలా మనం ఒకప్పుడు ఈ ఈ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగి అంటే సమాజం చాలా, ప్రభుత్వ ఉద్యోగుల మీద ఎందుకు అందరూ టార్గెట్ చేస్తా ఉన్నారంటే ఈ ప్రభుత్వ ఉద్యోగులు ఏదైనా మాట్లాడితే నిర్బంధిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో కాబట్టి సమస్యలు అనేక ఉన్నాయి. అది ఒక కన్సల్టేషన్ మెకానిజం, ప్రోయాక్టివ్, రియాక్టివ్ రెండు మెథడ్. రియాక్టివ్ మెథడ్ లో యాక్టివిటీ చేస్తారు, ప్రభుత్వాలు అనుమతించడం లేదు. ఉద్యోగ భాగస్వామ్యం సంఘాల్లో లేకుండా పోయింది. నిజాయితీగా చెప్పాలంటే ఈ రోజు ఈ రాష్ట్రంలో నాలుగు లక్షల చిల్లర మంది ఉద్యోగులు నేను సభ్యుడిని చెప్పే పరిస్థితి నిర్దిష్ట. ఈ దీనావస్థకి, ఈ దుస్థితికి కారణం ఏమిటంటే ఇదే కారణంగా నాకు నలభై సంవత్సరాలు ఉద్యోగ సర్వీస్ అయింది. ముప్పై సంవత్సరాలు బట్టి నేను నాయకుడిగా ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నా. రెండు వేల ఎంప్లాయీస్ అసోసియేషన్ జాతీయ అధ్యక్షుడిగా ఉన్నా. ఈ ప్రధాన కారణం ఏంటంటే ఏ ఈ ప్రభుత్వంలో ఈ రోజు కూడా వాళ్ళకి నిర్దిష్టమైనటువంటి మార్గదర్శకాలు కానీ, వాళ్ళ పెన్షన్ విధానం కానీ, వాళ్ళ ఆరోగ్య హెల్త్ స్కీమ్ విధానం కానీ ఎక్కడా స్పష్టత ఇవ్వకపోవటం, గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థలో వాళ్ళ సర్వీసెస్ ఏ రకంగా నియంత్రించబడతాయనేది స్పష్టత ఇవ్వకపోవటం, మరోపక్క న్యాయ న్యాయ విభాగంలో మీరు చూసినట్టయితే జ్యుడిషియల్ ఎంప్లాయీస్కి అసలు ఈ రాష్ట్ర దేశంలో సర్వోన్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఈ దేశంలో ఉండేటువంటి సబార్డినేట్ కోర్ట్స్లో పనిచేసే ఉద్యోగుల యొక్క సర్వీస్ వ్యవహారాలు నియంత్రించేటువంటి విషయంలో త్వరితగతిన లిటిగేషన్లు పరిష్కారం చేయడం కోసంగా జస్టిస్ జగన్నాథ్ శెట్టి అనేటువంటి ఒక సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి గారి ఆధ్వర్యంలో కమిటీని వేసి ఆ కమిటీ ఇచ్చిన నివేదికని సుప్రీంకోర్టు ఆమోదించి దాని ఒక ఉత్తర్వుగా, ఒక జడ్జిమెంట్గా పాస్ చేసింది. దేశంలో ఉన్న అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు దాన్ని అమలు చేయాలని చెప్పి. ఈ రోజు కూడా దశాబ్దం అవుతున్నా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమలుకు నోచుకోకుండా ఇప్పటికీ హైకోర్టుకి ప్రభుత్వానికి ఆర్థిక శాఖ మధ్య కరస్పాండెన్స్ లో నలిగిపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరోపక్క ఈ వీటన్నిటికీ కారణం ఏంటంటే ఇందాక నేను చెప్పినట్టుగా ఇప్పుడు ముప్పుడుగా ఉద్యోగ సంఘాలను క్రియేట్ చేసి ఉద్యోగుల మధ్య విభజనకి దారితీసి తోడ్పరిచి ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క ఉద్యోగ సంఘంతో చర్చలు జరుపుతూ మాకు మా పూర్వీకులు రెండు రకాల పద్ధతులు నేర్పించారు. మా ముందు తరం ఉద్యోగస్తులు సంఘాలు త్యాగాలు చేసి ప్రభుత్వంతో రకరకాల వివిధ శ్రేణి లెవెల్స్లో, డిఫరెంట్ లెవెల్స్లో పరిష్కార వేదికలు చర్చల కోసం, కన్సల్టేషన్ కోసం ఏర్పరిచారు అధికారికంగా. Civil service joint staff council అని, జిల్లా స్థాయి joint staff council, department joint staff council, రాష్ట్ర స్థాయి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్, ఆ పైన మంత్రివర్గ ఉపసంఘం, ఆ పైన సెక్రటరీస్ కమిటీ, ఇక ఆ పైన అవకాశం ఉంటే ముఖ్యమంత్రి గారి దగ్గర చర్చలు. బట్ వాస్తవంగా గత కొన్నేళ్ల బట్టి ఈ ఈ ఈ ప్రక్రియ సానుకూల ఫలితాన్ని ఇస్తూ ఏ ఒక్క సమస్యకి పరిష్కారం చూపించినటువంటి దాఖలా లేదు. ఇవన్నీ ఈ చర్చలన్నీ కూడా చాయ్ పే చర్చ, సాయంత్రం పూట కాసేపు చాయ్ పే చర్చ అలాగా కార్యక్రమంగా నిర్వహించడం, అన్నీ వినటం, మళ్ళీ మాట్లాడదామంటాం, ఐదేళ్ల బట్టి ఇదే రకంగా నడుస్తున్న పరిస్థితిలో ఏ ఒక్క సమస్యకి పరిష్కారం దొరకకపోగా ఒక్కొక్క మీటింగ్కి ఒక్కొక్క వాళ్ళకి నచ్చిన సంఘాన్ని చర్చలకు పిలవటం అనేటువంటి సెలెక్టివ్ మెథడ్ని ప్రభుత్వం అవలంబించి ఈ ఉద్యోగ సంఘాల నాయకులు కూడా మమ్మల్ని పిలిస్తే చాలు, అక్కడ మా ఫోటోలో మేము కనిపిస్తే చాలు అనేటువంటి ధోరణికి దిగజారిపోయినటువంటి పరిస్థితి ఉన్నది. మరోపక్క ఇది ఈ చర్చా వేదికలు చర్చల ద్వారా పరిష్కారం కానప్పుడు మాకున్న రెండో మార్గం ఏంటి? పోరాటం, నిరసన, ప్రొటెస్ట్. అది రాజ్యాంగం ఇచ్చినటువంటి అవకాశము డిమాన్స్ట్రేట్ చేయడానికి. కానీ ఆ అవకాశం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉందా అంటే నల్ల బ్యాడ్జీ పెడతాననగానే తీసుకెళ్లి పోలీసు వాడు నిన్న ఆల్రెడీ నిన్న సాయంత్రం నుంచే గృహ నిర్బంధం చేసేసామని మాకు తాకీదిస్తా ఉన్నాడు నాయకులు. మీరు చూసినట్టయితే టీచర్ల సంఘాలు, అలాగే సిపిఎస్ ఉద్యోగస్తులు వాళ్ళ దాని మీద సిపిఎస్ రద్దు మీద నిరసన చేస్తామంటే వాళ్ళకి నిర్బంధంగా హౌస్ అరెస్ట్ చేశామని చెప్పి నిర్బంధించామని పోలీసులు ఇచ్చిన ఫోటో నోటీసులు ఇస్తూ ఫోటోలు దిగితే ఆఖరి వాళ్ళకి కుటుంబ సభ్యులతో ఉన్న ఫోటో ఆల్బమ్ కంటే పోలీసు వాళ్ళతో ఉన్న ఫోటోలు ఎక్కువైపోయినాయి వాళ్ళ ఆల్బంలో. ఈ పరిస్థితులు మరి చర్చల ద్వారా పరిష్కారం కావట్లేదు, నిరసన తెలపడానికి అవకాశం లేదు. మరి ఎట్లా? సమస్యలు చూస్తే ఈ రకంగా పేరుకుపోయి ఉంటే, వేల కోట్ల రూపాయలు బకాయిలు ఉంటే, అప్పుడో కొంత అప్పుడో కొంత ఏదో వేసామని ఇచ్చాము కదా, ఇస్తున్నాము కదా అనేటువంటి ధోరణిలో పాలకులు వ్యవహరిస్తే అదేదో భిక్ష వేస్తున్నట్టుగా మా ప్రవర్తిస్తూ ఉంటే ఉద్యోగుల కడుపు మండి ఆత్మాభిమానం, ఆత్మగౌరవం దెబ్బతిని ఉన్నటువంటి పరిస్థితులు ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నాయని మనవి చేస్తా ఉన్నా. మరొకసారి యావత్తు లక్షలాది మంది ఈ రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల పక్షాన, ఐక్యవేదిక పక్షాన స్పష్టంగా మనవి చేస్తా ఉన్నాం. ఇది మాకు హక్కుగా సంక్రమించిన ఆర్థిక ప్రయోజనాలు ప్రభువులు వారి దయ కాదు, రాజుగారి భిక్ష కాదు. మా హక్కులు మేము సాధించుకుంటాము. ఆ సాధించుకునే దిశగా మా మా అందరినీ కూడా ఐక్యం చేసుకుని ఒక ఐక్య వేదికను ఏర్పాటు చేసుకునే దిశగా మా ప్రయత్నాలు మరింత ముమ్మరం చేస్తాము. రాబోయే రోజుల్లో తప్పనిసరిగా వీటిని సాధించుకుంటామని మనవి చేస్తూ, చివరిగా ఈ ఎన్నికల సందర్భంగా ఈ రాష్ట్రంలో ఉన్న ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లందరికీ కూడా అప్పీల్ చేస్తా ఉన్నా, ఎన్నికల విధులకి హాజరు కావటం మన బాధ్యత, మనకి మనం నిర్వర్తించవలసినటువంటి రాజ్యాంగబద్ధమైన బాధ్యత. అలాగే మన ఓటు హక్కును వినియోగించుకోవటం అదే రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు. సో మీ బాధ్యత నిర్వర్తించండి సమర్థవంతంగా, నిష్ప ఎటువంటి ఒత్తిడికి లోను అవ్వకుండా మీరు political neutrality, absolute political neutrality maintain చేస్తూ మీ విధులు మీరు బాధ్యతగా నిర్వర్తించండి. అదే సందర్భంలో మీకు కలిపి ఉన్నటువంటి రాజ్యాంగపరమైన హక్కుని తప్పనిసరిగా ప్రతి ఒక్క ఉద్యోగి వినియోగించుకోమని నేను కోరుతూ ఉన్నాను. ఇవాళ నిన్న ఇవాళ ప్రారంభమైనటువంటి పోస్టల్ బ్యాలెట్లు ఓటింగ్ విధానంలో కొన్ని చోట్ల అక్కడక్కడ ఇబ్బందులు వచ్చినాయని చెప్పి మా దృష్టికి వచ్చింది. ఏదైతే ఆ అప్లికే ఎంప్లాయీస్ ఎన్నికల విధులకి డ్రా చేయబడిన వాళ్ళు అప్లికేషన్స్ ఇచ్చున్నారో పోస్టల్ బ్యాలెట్ కి, అవి ఈ రోజు కొన్ని కొన్ని చోట్ల ఇంకా వాళ్ళకి పోస్టల్ బ్యాలెట్స్ రీచ్ కాలేదని, మీరు మళ్ళీ మీ ఒరిజినల్ పోలింగ్ స్టేషన్కి వెళ్ళి అక్కడ చేయండి అని చెప్పని ఓరల్గా చెప్తున్నారని తెలిసింది. నేను రాష్ట్ర సిఇఓ ఎన్నికల అధికారి గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నా, విజ్ఞప్తితో పాటు డిమాండ్ కూడా చేస్తా ఉన్నా, ఎన్నికల విధులకు ఎవరైతే డ్రా చేశారో మమ్మల్ని, ఆ డ్రా చేసిన అధికారికి ఆ డ్రా చేసిన ఉద్యోగి పోస్టల్ బ్యాలెట్ ని అతనికి అందేలా చూడటం అనేది కూడా అతని విధి నిర్వహణలో భాగంగా భావించాలి. It is equally duty obligation on the part of the district collectors to see that the postal ballot is delivered to the individual employee who was drawn to the election duties. ఇది ఆ బాధ్యత వాళ్ళు నిర్వర్తించాల్సినటువంటి అవసరం ఉన్నదనే విషయాన్ని కూడా మనవి చేస్తూ thank you.